Hi friends, welcome to my channel. నేను మీ రాజు. ఇప్పుడు మీరు చూస్తున్నది చీకట్లో అంటే రాత్రి సమయంలో ఆకాశంలో చూసినప్పుడు ఈ విధంగా నక్షత్రాలు కదులుతున్నట్టు, వెలుగుతో ఉన్నటువంటి ఈ నక్షత్రాలు కదులుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఇది మనకు ఆకాశంలో కనిపిస్తున్నటువంటి అద్భుతము. ఈ ఆకాశంలో మనం చూస్తున్నటువంటి నక్షత్రాలు చాలా కోట్ల కాంతి సంవత్సరాల దూరంలో ఉన్న నక్షత్రాల మండలము గెలాక్సీలలో ఉన్నాయి. మనము చిన్నప్పుడు చదువుకున్నప్పుడు ఒక బిగ్ బ్యాంగ్ జరిగినప్పుడు ఒక కృష్ణబిలము అంటే బ్లాక్ హోలు బ్లాస్ట్ అయినప్పుడు ఈ విధంగా బ్లాక్ హోల్లో ఉన్న పదార్థం అంతా అన్ని వైపులా వెళ్ళి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాల తర్వాత గ్రహాలు, నక్షత్రాలు, మండలాలుగా ఏర్పడుతూ ఉంటాయి. అంటే ఒక కృష్ణబిలము బ్లాక్ హోలు విస్ఫోటనం చెంది ఇంకా అనేక నక్షత్ర మండలాలు ఏర్పడుతూ ఉంటాయి. ఇప్పుడు మనం చూస్తున్నది సూర్యుడు, మన సూర్యుడు. మనము ఇప్పుడు భూమి మీద ఉన్నాము. సూర్యుడు ఉదయించినప్పుడు, అస్తమించినప్పుడు ఈ విధంగా ఉంటాయి. ఒక కృష్ణబిలము బ్లాస్ట్ అయినప్పుడు అంటే విస్ఫోటనం చెందినప్పుడు అన్ని వైపులా కృష్ణబిలంలో ఉన్న పదార్థము అంతా చెల్లాచెదురైపోయి కొన్ని కోటాను కోట్ల సంవత్సరాల తర్వాత ఇప్పుడు మనం చూపిస్తున్న విధంగా నక్షత్ర మండలాలు, గెలాక్సీలు ఏర్పడతాయి. టెలిస్కోప్తో మనం ఆకాశంలో చూస్తే ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ చూపిస్తున్నది పాలపుంత, మనం ఉన్నటువంటి పాలపుంత మిల్కీ వే గెలాక్సీ. మన మిల్కీ వే గెలాక్సీని జూమ్ చేస్తే ఈ విధంగా ఉంటుంది. సూర్య భగవానుడు ఉదయిస్తున్న సమయంలో, అస్తమిస్తున్న సమయంలో ఈ విధంగా ఆకాశం అనేది ఉంటుంది. మన ప్రాచీన మహర్షులు, ఋషులు ఇప్పుడు మనము చూస్తున్న గెలాక్సీలను ఉపయోగించకుండానే వాళ్ళు కేవలము మనోనేత్రంతో, మనసును ఏకాగ్రతతో ధ్యానంలో ఉండి ఇంటిలో ఈ విధంగా గుడిసె ముందు, పాక ముందు ఆకాశంలో జరుగుతున్నటువంటి విషయాలను వాళ్ళ మనసుతో చూడగలిగారు. ఇప్పుడు చూస్తున్నది సప్తర్షి మండలం, 7 నక్షత్రాలను 7 స్టార్ అని అంటారు. మన సౌరమండలం ఇప్పుడు చూస్తున్నది సూర్యుని చుట్టూ భూమి తిరుగుతున్నాడు. ఈ సూర్యుని చుట్టూ మనకు 12 రాశి చక్రాలు ఉన్నాయి. ఈ 12 రాశులను కలిపి 12 నెలలకు ప్రతిగా మన ప్రాచీన మహర్షులు, ఋషులు సంవత్సరంలో ఈ 12 రాశులను 12 నెలలకు కేటాయించడం జరిగింది. అంటే 12 రాశులను ఒక సంవత్సరంలో కలిపి రాశి చక్రంగా ఏర్పాటు చేసినటువంటి మహర్షులు మనకు ఒక గొప్ప జ్యోతిష్య శాస్త్రాన్ని అలాగే ఖగోళ శాస్త్రాన్ని ఏర్పాటు చేశారు. ఇప్పుడు చూస్తున్నది భారత ప్రఖ్యాతిగాంచినటువంటి గణిత జ్యోతిష శాస్త్రవేత్త అయిన ఆర్యభట్ట. ఆర్యభట్ట ఒక ప్రఖ్యాతిగాంచిన గణిత జ్యోతిష్య శాస్త్రవేత్త. భారతదేశము జ్యోతిష్యానికి, గణితానికి రెండు శాస్త్రాలను కలిపి కాలచక్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఖగోళంలో, స్పేస్లో జరుగుతున్నటువంటి గ్రహాలు, నక్షత్రాలు, కదలికలను అనుగుణంగా భూమిని, సూర్యున్ని గమనిస్తూ కాలాన్ని నిర్ణయించడం జరిగింది. అంటే కాలచక్రాన్ని మనము తెలుసుకోవడానికి ఒక కాలచక్ర క్రమాన్ని ఏర్పాటు చేశారు మన ప్రాచీన మహర్షులు, ఋషులు. ఆ కాలచక్రాన్ని ఖగోళానికి అలాగే విశ్వానికి, అంటే స్పేస్ అండ్ ఇంకా మనకు మ్యాథమెటికల్, ఈ రెండింటిని కలిపి గణితము ఖగోళము కలిపి ఖగోళ గణిత శాస్త్రం ఆధారంగా అంతరిక్షంలో జరుగుతున్నటువంటి చర్యల అనుగుణంగా కాలచక్రాన్ని ఏర్పాటు చేశారు. ఖగోళాన్ని ఈ విధంగా చూస్తే 3D మ్యాప్లో ఈ విధంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి మన Sanathan ఛానల్ను subscribe చేయండి.